జై సోమనాథ. సోమనాథ శతకంలోని 63వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. అన్ని విద్యలు నేర్చి ఆకాశమెగిరినా, అన్ని విద్యలు నేర్చి ఆకాశమెగిరినా, అతని ఆయువు ఆది అంచంబులెరుగునా. చదువు శాస్త్రములు ఎన్ని నేర్చిన గాని చావు తెలియని చదువులేలరా సోమా, చావు తెలియని చదువులేలరా సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ జన్మలో సత్యం కానట్టి ఎన్నో విధముల విద్యలు నేర్చినను, ఆ విద్యలతో గాలిలో తేలియాడినను, మహిమాన్వితములు లోకులకు చూపెట్టినను అవి సత్యములు కాజాలవు. కాబట్టి అలాంటివన్నీ నిష్ప్రయోజనములని గ్రహించగలవు. ఎందుకనగా నీలో గల ఆత్మతత్వమును పొందలేనప్పుడు, నీ ఆయువు ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలుసుకోలేనప్పుడు పై విద్యలు ఎన్ని కలిగి ఉన్ననను నిష్ప్రయోజనం. మరియు శాస్త్రములు, పాండిత్యములు, సంగీతములు ఎన్నో కళలు నేర్చుకుని రాణించినను మరణము తెలుసుకొనలేని చదువులు ప్రయోజనం లేదని గ్రహించగలవు. కానీ మానవ జన్మలో తనను తాను తెలుసుకొనుట, జీవన్మరణ దశలను గ్రహించుట, ముక్తి జన్మరాహిత్యం పొందుట, ఇలాంటివన్నీ ఒక్క యోగ మార్గం ద్వారానే పొందగలుగుతావు. కనుక జీవితమునకు ముఖ్యమైనట్టి మనోయోగమును ఆశ్రయించి యోగము సిద్ధింపజేసుకొని జన్మ తరింపచేసుకొనగలవు. జై సోమనాథ.